ప్రజల గురించే నేను చెప్తాను.
ఎన్డీఏ గవర్నమెంట్ అధికారం వచ్చిన తర్వాత రాష్ట్రంలో కవ్వింపు చర్యలు ఎక్కువైనాయి, రాష్ట్రాన్ని రావణ కాష్టంగా మార్చారని కూడా జగన్మోహన్ రెడ్డి ఢిల్లీలో ఆందోళన కూడా చేశారు.
అవునండి, సింహం correct correct, very good question.
కక్ష సాధింపు చేస్తారన్నారు. దానిలో భాగంగా రీసెంట్గా Jogi Ramesh కొడుకును కూడా అన్యాయంగా అరెస్ట్ చేశారని చెప్పి కూడా Jogi Ramesh చెప్తారు.
అవును అవును అవునవును, good question, good question sir.
కక్ష సాధింపు అంటారు.
మీరు ఇప్పుడు కూడా గౌరవనీయులైన జగన్మోహన్ రెడ్డి గారు పక్క నుండి చక్కగా మాట్లాడుతున్నారు, మంచి క్వశ్చన్ వేశారు.
అంటే రీసెంట్గా జరిగిందంట మా S4 Media అనేది ఏ పార్టీకి కొమ్ము కాసేది కాదు, అది నిజాయితీగా మాట్లాడేది.
నేను చెప్తాను నేను one by one, one by one. అరే రే నేను S4 మీడియాని కానీ ఇంకోళ్ళని కానీ నిందించడం కాదండి. మీడియాలో మీరేముందండి, వితౌట్ ఇన్సిడెంట్ మీరు మీడియా క్రియేట్ చేయలేరు కదా. వితౌట్ ఎఫ్ఐఆర్ జోగి రమేష్ కొడుకుని అరెస్ట్ చేయలేం కదా. మీరేమన్నారు ఆ రోజున? మీ అందరి దయతో మనందరి గవర్నమెంట్ వస్తే అగ్రిగోల్డ్ బాధితులు అన్నీ కూడా నిధులు ఇచ్చేస్తా, వాడి ఇన్ని వేల కోట్లు ఉన్నాయి, 9,000 కోట్లు నా దగ్గర ఆంధ్రప్రదేశ్లో నేనే సీఎం అవుతా, 20 లక్షల మంది ప్రజలు, మీరు, మీ భార్య బిడ్డలు అందరూ కూడా మీ బంధువులు నాకు ఓట్లేస్తే నేను అధికారంలోకి వస్తానన్నావు. వచ్చిన తర్వాత ఏం చేసావు? ఏం చేసావు చెప్పండి? దానికి ఒక చైర్మన్ వేసావు, ఎవరో గుంటూరు లేళ్లాపరెడ్డిని, ఇక్కడ ఒక చైర్మన్ వేసావు అడపా శేషు అనేవాడిని. ఈ చైర్మన్లు ఏం చేశారు? ఎంతమంది సమస్యలు తీర్చారు? ఎంతమంది చిన్న ఎంప్లాయీస్ రికవరీకి వెళ్ళిన వాళ్ళు కూడా మేము కట్టింది నీకే, అగ్రిగోల్డ్తో మాకు పని లేదు, నీ ఆస్తులు అమ్మివ్వు, నువ్వు ఇవ్వంటే వాళ్ళు కూడా సఫర్ అయ్యి వాళ్ళ ఆస్తులు అమ్మిచ్చి సూసైడ్లు కూడా చేసుకున్న సందర్భాలు ఉన్నాయి. అనేక మంది మహిళలు చచ్చిపోయిన సందర్భం ఉంది. ఎందుకని చేయలేకపోయావు 5 ఏళ్లలో? ఐలాండ్ ఎవరిది? అగ్రిగోల్డ్ ఆస్తులు కదా. అక్కడ చూడండి, టోల్గేట్ కాడ ఆస్తులు ఎవరే? ఐలాండ్ కదా, ఐలాండ్ అగ్రిగోల్డ్ వాళ్ళే కాదా? విజయవాడ చుట్టుపక్కల చూడండి, ఇక్కడ చూడండి, ఇదే బ్యాంక్ కాలనీ పక్కన వెటనరీ కాలనీలో అటాగే పడమట్లో కూడా ఉన్నాయి. ఎందుకని మీరు ఆస్తులు సీజ్ చేయలే? ఎందుకని వాళ్ళకే మళ్ళీ అవకాశం ఇచ్చారు? ఎందుకని మీరు సీజ్ చేశారు? సర్వే నెంబర్ ఎందుకు మార్చారు? ఏ విధంగా ఉద్యోగస్తుల మీద ఎఫ్ఐఆర్ ఫైల్ చేస్తారు? If the incident is there, కనపడుతుంది క్లియర్గా. ఎవరు రిజిస్ట్రేషన్ చేసింది? So and so MRO, file the case on that person. ఎవరు చేయించుకుంది?
కక్ష సాధింపు
వినండి వినండి, సబ్జెక్ట్ ఆబ్జెక్ట్ వెర్బ్ ఎలాగో అట్లాగే సబ్జెక్ట్ వైడ్గా ఎవరు చేయించారు? పలానా ఆయన చేయించుకున్నాడు, కట్టండి ఎఫ్ఐఆర్. ఎవరు చేశారు? పలానోళ్ళు చేశారు, కట్టండి ఎఫ్ఐఆర్. ఏమంటే మీరు దోచుకుంటే మీ అధికారాన్ని అడ్డం పెట్టుకుని అర్హత లేని జోగి రమేష్, అర్హత ఉంది భానుకి, సామినేని ఉదయ భానుకి, 14 సంవత్సరాలుగా ఇదే వైఎస్ఆర్ పార్టీని బతికిచ్చింది భాను గారు, బతికిచ్చింది పార్థసారథి బీసీ ఇంకో ఆయన, ఈయన మా కాపు. అట్లా అనేక మంది పెద్దలు ఉన్నారు. ఈ పెద్దలందరినీ కాదని నీ పార్టీలో ఇంప్రెస్ అయ్యి వచ్చినటువంటి హోమ్ మినిస్టర్ కొడుకు కృష్ణప్రసాద్ని కాదని మీరు ఇక్కడ ఆఫ్టర్ ఆల్ ఒక జోగి రమేష్కి ఇవ్వటం అరే, he is not use to the BC also.
బీసీ సామాజిక వర్గం.
ఈయన అగ్రిగోల్డ్ నిమిత్తం కానీ అనేక విషయాల్లో సంపాదించిన డబ్బు కానీ ఒక్క కళ్ళు గీత కార్మికుడికి సాయం చేశానని చెప్పమానండి. చెప్పు మెల్ల కట్టుకు తిరుగుతాం. మీ ఆస్తులన్నీ నీ తమ్ముడి పేర, నీ పిల్లల పేర, ఇంకోళ్ళ పేర, అమెరికాలో చదువుకుంటున్నారు నీ కొడుకు భవిష్యత్తును కూడా చేసి ఆడి పేర పెట్టేవారు. కానీ అది మీ గౌడ హాస్టల్స్ కింద పెట్టండి. గౌడ విద్యార్థుల స్కూల్స్ ఎప్పుడన్నా కట్టావా ఎక్కడన్నా? అదే ఒక గౌడ బాపట్లలో వాళ్ళ అక్కనే ఏం చేయొద్దు అన్నందుకు ఆయన చంపి తగలబెడితే where is your action? Why you have not arrested? Why you have not give the compensation to that family also? ఆలోచించండి ఒక్కసారి. కమ్యూనిటీ అనేది మీరు సీటు తెచ్చుకునే వరకే. సీటు తెచ్చుకున్న తర్వాత కమ్యూనిటీకి విరుద్ధంగా అందరూ కలిసి ఓట్లేస్తే గెలిచావు. కానీ నీకు కమ్యూనిటీ ఫీలింగ్ ఉండాలిగా. కమ్యూనిటీ ఫీలింగ్ కూడా లేకుండా ఎక్కడ గౌడ అక్కడే ఉన్నాడు. ఇవాళ అదే కళ్ళు తాగేవాళ్ళు తగ్గారు, మందు తాగేవాళ్ళు పెరిగిపోయారు. ఆ గీత కార్మికులు ఏమైపోతారు? ఎక్కి దిగేటప్పుడు వాళ్ళు జరిగే ప్రమాదాలు ఏంటి? వాళ్ళకి నివారణ కోసం ఏం తీసుకున్నావు? మీ గౌడ కార్పొరేషన్ తరపున ఎవరికి గౌడ ప్రెసిడెంట్ ఇచ్చావు? వాడి ద్వారా మీ కార్పొరేషన్ తరపున ఎంతమంది గౌడ సభ్యులకి లక్షల లక్షల లోన్లు ఇచ్చావు? స్మాల్ స్కేల్ ఇండస్ట్రీస్ ఎందుకు ఇవ్వాలా? ఎందుకు నువ్వు చేయలేకపోయావు? నువ్వే బాగుపడ్డావే కులం కమ్యూనిటీ, కులం కార్డు ఉపయోగించి. నీ కులాన్ని ఎందుకు పైకి తీసుకురాలా?
అంటే బీసీలకి అన్ని వర్గ అన్ని రంగాల్లో కూడా అభివృద్ధి చేసి చెప్పారు జగన్మోహన్ రెడ్డి, చెప్తున్నాడు కదా గతంలో.
వెన్నుముకని కూడా చెప్పాడు, మీరు మర్చిపోయారు. బీసీలు మా వెన్నుముక అన్నారు, బీసీలు మా వెన్నుముక అన్నారు.
బీసీలు వెన్నుముక, అవును, బీసీలు బ్యాక్ బోన్, బీసీలు బ్యాక్ బోన్ అన్నాడు.
వాళ్ళ వెన్ను విరిచిందే జగన్మోహన్ రెడ్డి. ఇప్పుడు ఎక్కడ ఉందండి కుమ్మర వృత్తి? వాళ్ళు ఏమైపోయారండి? మట్టి కుండలు ఎవరు యూజ్ చేస్తున్నారండి? బీసీలు అందరి గురించి నేను చెప్పాలంటే కుదరదు.
అంటే దాదాపు